ఇప్పుడు జరగనున్న ఎస్ఎస్సి పబ్లిక్ ఫలితాలు కఠినంగా జరుగుతున్నాయని తెలుస్తుంది కదా. ఇప్పుడు మనం నాగార్జున పబ్లిక్ స్కూల్ 10వ తరగతి విద్యార్థులతో ఉన్నాం. వాళ్ళ మాటలతో అడిగి కనుక్కుందాం వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఎలా ప్రిపేర్ అయ్యారు. హాయ్, మీ పేరు?
హాయ్ సార్, వర్షిని.
ఇప్పుడు రానున్న పబ్లిక్ ఫలితాలు ఇంత ముందు కన్నా ఇప్పుడు కొంచెం కఠినంగా జరుగుతున్నాయి అంటున్నారు పబ్లిక్ ఎగ్జామ్స్. మరి మీరు ఎలా దాన్ని ఫేస్ చేస్తారు?
మేము ఆల్రెడీ లెసన్ వైజ్ టెస్టెస్ అన్నీ పూర్తి చేసుకున్నాము. ఇంకా లెసన్ వైజ్ టెస్టెస్ అయిపోయాక టెక్స్ట్ బుక్ని 3 పార్ట్స్గా విడగొట్టి ఆ 3 పార్ట్స్ రివిజన్ టెస్ట్ కూడా రాసాము. ఆ 3 పార్ట్స్ రివిజన్ టెస్ట్ అయిపోయాక ఇంకో 2 గ్రాండ్ టెస్ట్ కూడా రాసాము.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
కాబట్టి మేము చాలా ప్రాక్టీస్ అయ్యాము అనుకుంటున్నాము. ఈ రివిజన్ టెస్ట్, గ్రాండ్ టెస్ట్ మొత్తం అయిపోయాకే మేము రేపు ప్రీ ఫైనల్ రాయబోతున్నాము. ఈ ప్రీ ఫైనల్ కూడా అయిపోయాక ఇంకా కొంచెం మాకు చాలా ప్రాక్టీస్ వచ్చిద్ది అనుకుంటున్నాం మేము. కాబట్టి ఎంత వాళ్ళు క్వశ్చన్ ఎలా ఇచ్చినా, ఎంత క్రిటికల్గా ఇచ్చినా మేము రాయగలము అనుకుంటున్నాము. కాబట్టి ఎలాగైనా హార్డ్గా ఇచ్చినా మేము రాయగలము. ఇంకా గవర్నమెంట్ మేము అడుగుతుంది ఏంటంటే ఈ ఎగ్జామినేషన్ అనేది చాలా స్ట్రిక్ట్గా జరగాలి. ఎందుకంటే మాలాగా కొంచెం బాగా చదివే పిల్లలకి స్ట్రిక్ట్గా జరగకపోతే వాళ్ళ చదువు అన్యాయం, రిజల్ట్ అనేది సరిగ్గా రాదు. కాబట్టి ఎగ్జామినేషన్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా జరగాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. అదే నా
ఇప్పుడు రేపు జరగబోయే ప్రీ పబ్లిక్ ఎగ్జామ్స్ మొత్తం ప్రిపేర్ అయ్యి ఆల్మోస్ట్ సబ్జెక్ట్స్ మొత్తం అయిపోయా సిలబస్?
ఆల్మోస్ట్ అయిపోయాయి. ఆల్మోస్ట్ మేము మొత్తం సబ్జెక్ట్స్ని ప్రిపేర్ అయ్యే ఉన్నాము. ఈ ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయిపోయాము.
మొత్తానికి ఈ పబ్లిక్ ఎగ్జామ్ కొంచెం కష్టంగా జరిగితేనే బాగుంటుందని మీ నిర్ణయం.
Of course.
Hi, మీ పేరు?
Hi sir, అనన్య.
ఎప్పటిలాగా కాకుండా ఈ సంవత్సరం కొంచెం పబ్లిక్ ఫలిత ఎగ్జామ్స్ కొంచెం గట్టిగా జరుగుతున్నాయి అంటున్నారు, దానిపై మీ నిర్ణయం?
జరిగితే బాగానే కదా సార్, మంచిగానే ఉంటుంది. మా లాంటి చదువుకున్న వాళ్ళకి కూడా బెనిఫిట్ వస్తుంది. ప్లస్ రిజల్ట్స్ అనేవి స్ట్రిక్ట్గా వస్తాయి, గ్లామ్లింగ్ ఏం లేకుండా అంతా బాగా ఉంటుంది. మా లాంటి వాళ్ళు కూడా బెనిఫిట్ అవుతాము. ఇలా చదువుకొని బాగా కష్టపడి చదువుతున్న వాళ్ళకి ఒక గుర్తింపు అనేది దొరుకుతుంది రేపు.
మరి మీరు ఆ లెవెల్లో ప్రిపేర్ అయ్యారా?
మా టీచర్స్ దగ్గర నుంచి మాకు చాలా సపోర్ట్ ఉంది. వాళ్ళు మాకు రోజు గైడ్ చేస్తానే ఉంటారు, ఎలా రాయాలి, రేపు ప్రీ ఫైనల్లో కూడా ఎలా ప్రెజెంట్ చేయాలనేది మాకు రోజు రోజు నైట్ దాకా స్టడీ చెప్తారు. అలా జరుగుతూ ఉంటాయి. మా టీచర్స్ దగ్గర నుంచి మాకు చాలా సపోర్ట్ ఉంది కాబట్టి మేము ఎంత క్రిటికల్గా జరిగినా మేము ఫేస్ చేయగలమన్న నమ్మకం మాకుంది.
సో మీరు కూడా అదే మాట, క్రిటికల్ గా జరగాలని నిర్ణయం మీది కూడా.
క్రిటికల్గా జరిగితేనే రేపు మాకు మా టాలెంట్ ఎంత ఉందనేది మాకు బయటపడుతుంది.
ఓకే
ప్లస్ మేము ఇంకెంత ఇంప్రూవ్ అవ్వాలనుకునేది కూడా మాకు తెలుస్తుంది. క్రిటికల్గా కానీ జరిగితే రేపు ఇంటర్లో ఇంకెంత బాగా చదవాలనేది తెలుస్తుంది. ప్లస్ రేపు ఇంటర్లో మాకు కానీ ఇప్పుడు దీంట్లో తగ్గినా మేము బాధపడము, ఎందుకంటే మాకు మా బ్యాక్లాగ్స్ ఏంటో మాకు తెలుస్తాయి కాబట్టి రేపు మేము ఇంటర్లో బాగా ఇంకా కవర్ చేసుకుంటానికి ఉపయోగపడుతుంది.
ఓకే
అందువల్ల మేము క్రిటికల్గా జరగాలని అనుకుంటున్నాము.
ఓకే. మరి ఇప్పుడు మీకు ఈ పబ్లిక్ ఫలితాలకి టీచర్స్ కి తల్లిదండ్రులు ఇద్దరి నుంచి మంచి సపోర్ట్ ఉందా?
Okay
మా టీచర్స్ మాకు బాగా గైడ్ చేస్తారు, బాగా రావాలి. మా పేరెంట్స్ దగ్గర నుంచి కూడా మాకు అదే సపోర్ట్ ఉంది.
Okay, thank you. మీ పేరు?
తేజస్వి.
రేపు జరుగుతున్న పబ్లిక్ పరీక్షలు చాలా కఠినంగా జరుగుతున్నాయని సీఎం జగన్ నుంచి ఆర్డర్ వచ్చింది. మరి దానిపై మీరు ఎలా అసలు ప్రిపేర్ అయ్యారు?
మేము బాగానే ప్రిపేర్ అయ్యాం. మా టీచర్స్ మాకు మంచి హెల్ప్ ఇచ్చారు. ఫస్ట్ నుంచి మేము అన్నీ ఒక ఆర్డర్లోనే అన్నీ చదువుకున్నాం. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎలా వచ్చినా మేము రాయగలమన్న మాకు కాన్ఫిడెన్స్ ఉంది.
ఓకే, గట్టిగా చేస్తా అంటున్నారు కదా ఎగ్జామ్స్, దానికి ఏ విధంగా మీరు పోటీ పడతారా?
ఎలా అయినా పడతాం. మా సొంత టాలెంట్తో మేము రాస్తాం కాబట్టి మాకు ఎంత వచ్చినా మాకేం ప్రాబ్లం లేదు.
దీంట్లో మీకు టీచర్స్, తల్లిదండ్రులు ఇద్దరి నుంచి సపోర్ట్ ఉందా?
చాలా ఎక్కువ ఉంది.
మీ పేరు?
వి అభినవ్ రెడ్డి.
ఇప్పుడు రేపు జరుగుతున్న పబ్లిక్ పరీక్షలు చాలా కష్టంగా జరుగుతున్నాయి అంటున్నారు, దానిపై మీ అభిప్రాయం?
జరిగితేనే మంచిది. ఇంకా జరిగితే మనలో ఎంత సత్తా అని తెలిసిద్ది, ఇంకా మనం ఎట్లా చదువుకోవాలి ఇంకా తెలిసిద్ది. ఇంకా టఫ్ పెడతా అన్నా కానీ పేపర్ ఈజీగా వచ్చింది అనిపిస్తుంది. ఎందుకంటే మార్జిన్ పోవడాల పేపర్ ప్రకారం అందరూ పాస్ అయ్యేటట్టు ఇస్తారు. ఇంకా మనం ఎంత చదువుకోవాలో ఇంకా తెలిసిద్ది. ఆ ప్రకారం పెట్టి ఇంకా ఇంటర్లో ఎట్లా చదువుకోవాలో, ఇంకా ఎట్టా హైయర్ స్టడీస్ వెళ్ళాలో అంటే మొత్తం మనకు తెలుస్తుంది. ఇంకా
పేపరు అలా ఇస్తానని మీరు అంటున్నారు కదా, ఇప్పుడు ఏదైనా క్వశ్చన్ ఇన్ కేసు మార్చి ఇవ్వచ్చు, దాన్ని కూడా ఫేస్ చేసే అంత లెవెల్ ఉన్నారా?
లెసన్ బాగా చదివితే ఇది చేసుకోవచ్చు.
ఓకేనా? ఓకే, మరి దీంట్లో మీకు సపోర్ట్ పేరెంట్స్, టీచర్స్ ఇద్దరి దగ్గర నుంచి ఉందా?
ఇద్దరు దగ్గర నుంచి ఉంది.
మీ పేరు?
జ్యోత్స్న.
రేపు జరుగుతున్న పబ్లిక్ పరీక్షలు చాలా పకడ్బందీగా జరుగుతున్నాయంట, ఆ విధంగా మీరు ప్రిపేర్ అయ్యారా? ఎలా ఎదుర్కొంటారు ఆ ఎగ్జామ్స్ని?
మేము బాగానే ప్రిపేర్ అయ్యాము.
మీ టీచర్స్ మిమ్మల్ని ఎలా గైడెన్స్ ఇచ్చారు?
మా టీచర్స్ మాకు ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు. Grand test, revision test, pre final కూడా రేపు జరగబోతుంది. అది
మరి ప్రీ ఫైనల్ జరుగుతుంది కదా, దానికి ఆ లెవెల్కి పబ్లిక్ లెవెల్ అయిపోయేసిందా?
నెక్స్ట్ ఇంకా టైం ఉంది కదా, 10 డేస్, దానిలో ప్రాక్టీస్ అవుతాము.
నాగార్జున పబ్లిక్ స్కూల్ వాళ్ళు పబ్లిక్ ఫలితాలు చాలా పకడ్బందీగా జరుగుతాయని అస్సలు భయం లేదంటున్నారు. వాళ్ళ టీచర్స్ ఆ లెవెల్కి తీసుకెళ్లారంట. ఆ స్కూల్ యొక్క డైరెక్టర్ శాలిని రెడ్డి గారి మాటలు అడిగి కనుక్కుందాం. Hi madam, చెప్పండి మేడం, మీ పిల్లలు ఇప్పుడు మీ పిల్లల దగ్గర మేము కొన్ని మాటలు విన్నాము, మీరు అసలు పబ్లిక్ లెవెల్లో అసలు ఎటువంటి డౌట్ లేకుండా మొత్తం క్లియర్ చేసామంటున్నారు.
hi.
వాళ్ళని ఏ విధంగా చేశారు, టైమింగ్స్ ఎలా చేశారు మేడం మీరు ఈ స్కూల్కి?
Okay. First Suman TV వాళ్ళకు మా ఇలాంటి ఒక క్రిటికల్ టైంలో పిల్లల దగ్గర మీరు ఇలా ఒక అభిప్రాయం తీసుకోవటం అన్నది చాలా మంచిది. మేము ఫస్ట్ నుంచి పబ్లిక్ ఎగ్జామ్ కోసం ఒక టైమింగ్స్ అన్నది ఒక పగడ్బందీ ప్లాన్తోనే మేము స్టార్ట్ చేసాము. ఎలాగంటే ఒక స్లో లెర్నర్స్ అన్నది, ఒక మెరిట్ స్టూడెంట్స్ అన్నది మేము డివైడ్ చేసాము. స్లో లెర్నర్స్నే సబ్జెక్ట్ టీచర్స్ ప్రతి 2 అవర్స్, ఎవరి సబ్జెక్ట్ 2 అవర్స్ మనం డివైడ్ చేసుకొని ఆ సబ్జెక్ట్ టీచర్ దగ్గరే ఉండి పిల్లల్ని చదివించుకోవటము, కొద్దిగా తనకి తనే చదువుకొని అర్థం చేసుకోగలిగే పిల్లల్ని వేరుగా డివైడ్ చేసుకొని వాళ్ళని సెపరేట్ మేబీ నాది యొక్క ఆధ్వర్యంలో కానీ లేకపోతే హెడ్ మాస్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళు చదువుకోవటం అన్నది జరిగింది. అది కాబట్టి మాకు దాదాపు ఒక 5 రౌండ్ రివిజన్ అన్నది ఆల్రెడీ కంప్లీట్ అయి ఉంటుంది. పిల్లలకి లెసన్ బేస్ టెస్టులు ఫస్ట్ కంప్లీట్ చేశాను. తర్వాత 3 టెస్టులు టోటల్ సిలబస్ మీద 3 టెస్టులు కండక్ట్ చేశాను. తర్వాత టోటల్ సిలబస్ మీద 2 గ్రాండ్ టెస్టులు కూడా 3 డేస్ బ్యాకే కంప్లీట్ అయిపోయింది. 2 గ్రాండ్ టెస్టులు ఆల్రెడీ కంప్లీట్ అయ్యి మళ్ళీ 3 డేస్ నుంచి పిల్లలు టోటల్ రివిజన్లో ఉంటుంది. రేపు వాళ్ళు హ్యాపీగా ఎలాంటి బరువు లేదని ఒక ఫ్రీ మైండ్తోనే రేపు వాళ్ళు ప్రీ ఫైనల్కు వెళ్ళగలుగుతుంది. మా పిల్లలు ఖచ్చితంగా మంచి మార్కులు సాధిస్తారు ఎన్న పూర్తి నమ్మకం ఒక ఇన్స్టిట్యూషన్ డైరెక్టర్గా నాకు ఉంటుంది. మేము ఒక టైమింగ్ అన్నది ఎర్లీ మార్నింగ్ 5 o'clock to 7 o'clock ఒక 2 సబ్జెక్ట్ని చదివిసుకోవటము, 8 to 9 o'clock ఒక 0 అవర్, అది కూడా ఒక్క సబ్జెక్ట్ ఆ 1 అవర్. అక్కడ నుంచి 9:10 to 12:30 2 syllabus subject, then 1:20 to 4:30 again 2 subject, then 6 to 9 o'clock అది అగైన్ 2 సబ్జెక్ట్. అలా మనం ఫస్ట్ నుంచి ఒక ప్లాన్ వేసేది కాబట్టి పిల్లలకు మంచి రివిజన్ జరిగింది. ఈ యొక్క 10th class exam అన్నది పగద్బందీగా జరగాలని ఎలాంటి ఈ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఫ్రీగా పిల్లలు పరీక్ష రాసి టాలెంట్ ఉన్న వాళ్ళే రేపు ప్రూవ్ అవ్వాలి అన్నది నాది కూడా ఒక వర్షన్.
మేడం, మీరు ఇంత టైమింగ్స్ చెప్పారు కదా, ఈ ప్రాసెస్లో పిల్లలపై ఒత్తిడి పడే ఏమైనా అవకాశాలు ఉన్నాయా మేడం?
ఎలాంటి అవకాశాలు లేదు. కంపల్సరీ హాఫ్ అన్ అవర్ డైలీ మా మెడిటేషన్ చేపిస్తున్నారు పిల్లల చేత. నానే దగ్గర ఉండి వెళ్ళిన రన్నింగ్ చేపియటం కానీ ఎక్సర్సైజ్లు బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఫస్ట్ బాయ్స్ చేత చేపిస్తాము హాఫ్ అన్ అవర్, తర్వాత గర్ల్స్ కిడ్స్ తోటి నానే దగ్గర ఉండి నా డైరెక్షన్లోనే మేము అలాంటి ఒక యాక్టివిటీ కూడా every day half an hour చేసుకొని పిల్లలకి రిలాక్సేషన్ ఇచ్చి మేము క్లాసులో కంటిన్యూ చేస్తున్నాం.
మేడం, నేను పిల్లల దగ్గర నుంచి విన్న మాట ఏంటంటే, మేడం ఈ స్కూల్కి వచ్చినప్పటి నుంచి అసలు ఇంటికి పోకుండా రాత్రి పవళ్ళు స్కూల్లో ఉంటేనే మా కోసం పనిచేస్తున్నారు అన్నారు. అది నిజమేనా madam?
This is my 6th year running of this school. నేను హ్యాండ్ ఓవర్ చేసి ఇది 6th year రన్నింగ్లో ఉంటుంది స్కూల్. అంటే నాది హౌస్ ఇక్కడ కందుకూరు టౌన్లోనే ఉంటుంది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ స్కూల్లో నేను ఎప్పుడు దీని యొక్క బాధ్యత తీసుకున్నారో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా ఇంటిలో నేను నిద్రపోయే రోజు లేదు. ఈ స్కూలులోనే ఒక రూములో నేను నా ఫ్యామిలీ ఇక్కడే ఉండి ఈ స్కూలులో ఈ హాస్టల్లో పిల్లల్నే 24 అవర్స్ నాది యొక్క అబ్జర్వేషన్లో నేను ఉంచుకుంటున్నాను.
ఓకే మేడం, నమస్కారం.
Okay, thank you.
ఆంధ్రప్రదేశ్లో ఈ సంవత్సరం 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు రాస్తున్న ప్రతి ఒక్క విద్యార్థికి బెస్ట్ ఆఫ్ లక్ మా సుమన్ టీవీ తరపున. ఇలాంటి మరిన్ని విషయాల కోసం చూస్తుండండి సుమన్ టీవీ. కెమెరామెన్ మహేష్తో నవీన్.